హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం అండి. టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు వీడియో డెలివరీ వీడియో అండి. ఆల్రెడీ ఇది మన యూట్యూబ్ ఛానల్లో కార్లు అమ్ముతున్న కారు అమ్ముతున్న పదివేలు తిరిగినటువంటి కారు టీయూవీ త్రీ హండ్రెడ్ అని పెట్టాను. చాలా అంటే చాలా కాల్స్ వచ్చాయి. ఈ వీడియో మళ్ళీ ఆ కస్టమర్లు కూడా చూడొచ్చు. ఈ కార్ని సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి రమేష్ అన్న, భద్రాచలం వాసులు అనమాట. Mahindra T U V three hundred T eight top end variant రెండు వేల పదిహేడు కారు, కేవలం పదివేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వీడియో తీసేటప్పుడు కూడా చెప్పాను, ఈ కారు ఓనర్ గారు వేరే కంట్రీలో ఉన్నాడు, ఇప్పుడు కూడా రాలేదు. ఈ కారుకి డా డాక్యుమెంట్స్కి సంబంధించిన వర్క్ ఏదన్నా ఉంటే అది నాకు సంబంధం. అలాగే ఇంకా ఏ కారు అమ్మినా సరే, ఢిల్లీ కార్లు ఏమమ్మినా సరే డాక్యుమెంట్స్ ఇచ్చే బాధ్యత నాదే అనేది ఆ వీడియోలో చెప్పానండి. ఆ వీడియో అన్నయ్య చూసిండనమాట. అలాగే గ్రూప్లో, మన వాట్సాప్ గ్రూప్లో కూడా అయితే ఉన్నారు. గ్రూప్లో పెట్టిన తర్వాత ఈ కార్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. నా ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఈ కార్ని రమేష్ అన్న గారికి అయితే అమ్మటం జరిగింది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు గ్రూప్లో కానీ, అలాగే యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ అయితే పెడతాం జరిగింది. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి రమేష్ అన్న గారికి అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కారుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో ఇవి ఢిల్లీలో అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి నేను జీరాక్స్ సెట్లు అనేది ఇచ్చాను. ఎన్ఓసి తీయాలని నేను ఢిల్లీలో పెట్టాను. డాక్యుమెంట్స్ కూడా ఎన్ఓసికి అప్లై అయ్యి ఈ వారంలో డాక్యుమెంట్స్ కూడా అయితే వస్తాయి. నా దగ్గర కారు కొన్నట్టుగా ప్రస్తుతానికి మన Pvc Munna Vehicles అనే కారు బజార్కి సంబంధించినటువంటి డెలివరీ రిసిప్ట్, అలాగే కారుకు సంబంధించినటువంటి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, ఇంకొక కీ కొరియర్ ద్వారా అయితే వచ్చిందండి. నమస్తే అన్నయ్య, కంగ్రాచులేషన్స్ అన్నయ్య. ఎక్కడి నుంచి అన్నయ్య?
భద్రాచలం అండి.
భద్రాచలం. భద్రాచలంలో ఎక్కడ మీదే?
యూబీ రోడ్లో అండి.
యూపీ రోడ్లో. మీ పేరు?
రమేష్.
రమేష్ గారు. అలా యూపీ రోడ్ అంటే అటు నుంచి UB, UB అంటే ఆహా.
U U B main road sir మాది.
అలాగే వాళ్ళ ఫ్రెండా ఫ్రెండ్ దుర్గా సింగ్ గారు అయితే రావటం అయితే జరిగింది.
ఫ్రెండ్.
అన్నయ్య మన దగ్గర కారు తీసుకుంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో చెప్తే అన్నయ్యని భయపెట్టించారంట. పదివేలు తిరిగిందా అదా ఇదా అని భయపెట్టించారంట. ఆ విషయం అన్న కూడా నాకు చెప్పిండు. అంత అవసరం లేదండి, ఎందుకంటే ఇదే నెలలో దాదాపు టీయూవీ త్రీ హండ్రెడ్లో మూడు బండ్లు అమ్మాను. ఒకటి తొంభై ఐదు వేలు తిరిగిన కారు కూడా అమ్మాను బెంగళూరు. ఇది పదివేలు తిరిగింది. తొంభై ఐదు వేలు తిరిగితే తొంభై ఐదు వేలు అని చెప్తాను. ఇంకోటి రెడ్ కలర్ ఆటోమేటిక్ ఒకటి నలభై ఐదు వేలు ఉంది, అది కూడా పెట్టాను. తర్వాత డెబ్బై ఐదు వేలు తిరిగిన బండి కూడా మన యూట్యూబ్లో అయితే పెడతాం జరిగిందండి. ఏది ఎంత రీడింగ్ తిరిగితే అంతే చెప్తాను. ఈ కారుతో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయి, నాలుగు టైర్లు కూడా స్టెప్ని అన్యూజ్ అండి. ఒకసారి కారు చూపిస్తాను. ఇది ఇన్స్టాగ్రామ్ వీడియో, పెద్ద వీడియో కావాలంటే అది యూట్యూబ్లో అయితే వస్తుంది. సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చు. కార్తో వచ్చినటువంటి covers, polythene covers, plastic covers కూడా అంతే అయితే ఉన్నాయండి, చూడొచ్చు. స్టెప్ని అన్యూజ్ అండి. ఐదు లక్షల యాభై వేల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి.